కలెక్టరేట్లను బాంబులతో పేల్చేస్తాం. నాగర్ కర్నూలు, మల్కాజ్గిరి కలెక్టరేట్లకు బెదిరింపులు. మావోయిస్టుల ముప్పాల లక్ష్మణరావు పేరిట ఈ మెయిల్స్. బాంబు స్క్వాడ్లతో తనిఖీ, ఏమీ లేదని నిర్ధారణ.
నిన్న రెండు కలెక్టరేట్లకు బాంబు బెదిరింపు వచ్చింది, ఈమెయిల్ వచ్చిందట, మెయిల్ వచ్చింది. ఏమని? మీ కలెక్టరేట్లను పేల్చేస్తున్నాం అనేటువంటి సందేశాన్ని మెయిల్ ద్వారా వచ్చినప్పుడు, కలెక్టర్కి వచ్చినప్పుడు దాని మీద ఉన్నటువంటి ఏదైతే డౌట్ ఉందో అది ఎస్పీ ఆఫీసులకు చెప్పిరట. చెప్తే వాళ్ళు బాంబు స్క్వాడ్లకు తీసుకొచ్చి వాళ్ళు 3:30 గంటలకు టైం చెప్పిరు, ఎగ్జాక్ట్లీ 3:30 గంటలకు నాగర్ కర్నూలు కలెక్టరేట్ సముదాయాన్ని పేల్చేస్తామనేటువంటిది మావోయిస్టు ముప్పాల లక్ష్మణరావు పేరుతోటి మెయిల్ వచ్చిందట. అయితే ఇక్కడ చూడొచ్చు, ఈ విషయాన్ని వెంటనే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ చంద్రశేఖర్ జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్కు తెలియజేసిరట. ఆ ఎస్పీ ఏం చేసిండు, ఎస్పీ, డిఎస్పీ, పోలీసు ఉన్నతాధికారులు అందరూ కూడా స్క్వాడ్ను పట్టుకొచ్చి, బాంబు స్క్వాడ్ను పట్టుకొచ్చి చెక్ చేస్తే అక్కడ ఏమీ లేవు, ఇది ఫేక్ బెదిరింపు ఈమెయిల్ అని చెప్పేసి నిర్ధారించారట. అట్లాగే నాగర్ కర్నూలుతో పాటు మల్కాజ్గిరి కలెక్టరేట్ కూడా బాంబు బెదిరింపు వచ్చిందట. మొత్తం మీద మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ గౌతమ్ అధికారిక మెయిల్కు కలెక్టర్ను పేల్చేస్తామంటూ బెదిరింపు మెయిల్ వచ్చింది. అప్రమత్తమైన కలెక్టర్ షామీర్పేట పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు కలెక్టర్కు చేరుకుని సిబ్బందిని బయటకు పంపి బాంబు డాగ్ స్క్వాడ్లతో తనిఖీ చేసిరట. అనుమానాస్పద వస్తువులు ఏమి కనిపించకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. మొత్తం మీద మెయిల్ ఎవరి మెయిల్ నుంచి వచ్చిందని చెప్పేసి చెక్ చేయగా మావోయిస్టు ముప్పాల లక్ష్మణరావు పేరు చూపించిందట. అయితే చివరిలో అల్లాహు అక్బర్ అని ఉందట. మరి ఇది మావోయిస్టులదా, టెర్రరిస్టులదా, అల్లాహు అక్బర్ ఉంటే అసలు ఏంటి అనేటువంటిది దర్యాప్తులో తేలాల్సిన అవసరం ఉన్నది.